శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకిచ్చిన సందేశం ఏంటో తెలుసుకుందామండి. బిడ్డ, నీ జీవితాన్ని మార్చే వార్త తెచ్చాను, నా మీద అలకమాని ఈ సందేశం వినమ్మా అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. దుర్గమ్మ చెప్పిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమారంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అండి. మన గురువు పేరు వచ్చి లక్ష్మణరాజు గారు. మీరు సంప్రదించిన phone number nine three nine eight six nine six nine five zero. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ మనకిచ్చిన సందేశం తెలుసుకుందామండి. దుర్గమ్మ ఈ విధంగా అంటూ ఉన్నారు. బిడ్డ, నీకు కావాల్సిన మార్పును ఖచ్చితంగా నేను అందిస్తాను. నువ్వు దాని గురించి అస్సలు ఆలోచించకు. నీకు నీ జీవితానికి సరిపడా ఆనందాన్ని నేను నీకు అందిస్తాను తల్లి. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా జీవించు. ఎందుకంటే జరిగిపోయిన కాలం, జరిగిపోయిన సంఘటన మళ్ళీ తిరిగి రావు కదా. కాబట్టి నీ జీవితంలో ఉన్న ప్రతి క్షణం సంతోషంగా గడపడం నేర్చుకో. ఆనందం అనేది దాచుకోలేం కదా బిడ్డ, అది దొరికినప్పుడే సంతోషించాలి. నీకేదైతే నచ్చదో దానికి దూరంగా వెళ్ళిపో. అది ఏదైనా సరే అమ్మా, వస్తువైనా చివరికి మనిషి అయినా సరే దూరంగా వెళ్ళిపో. జరిగిన దాన్నే తలుచుకుంటూ బాధపడకు తల్లి. అలా నువ్వు ఒక విషయం గురించే పదే పదే ఆలోచించడం కారణంగా నీ మనసులో బాధ ఏర్పడుతుందమ్మా. పదే పదే దాన్నే తలుచుకుంటే నీకు బాధే కదా తల్లి. నీ మనసు మరింత కృంగిపోతుంది. బిడ్డా, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. నీ చుట్టూ ఉన్నవారంతా నీ మీద ప్రేమతో అభిమానంగా ఉంటారని మాత్రం అస్సలు అనుకోకు. అందరు కూడా అలా ఉండరు. పైకి మాత్రమే నటిస్తారు. లోపల ఏమున్నది ఎవరికీ తెలియదు, వారికి తప్ప. అందుకని నీ మీద ప్రేమ చూపించే వాళ్ళని వాళ్ళు మంచులు అనుకోకు. అవసరానికి నీతో ఉండి నీ అవసరం తీరాక వెళ్ళిపోయేవారు కూడా ఎంతోమంది నీ చుట్టూ ఉంటారమ్మా. అందరూ నీలానే ఉంటారని అమాయకంగా మోసపోవద్దు. నటించే వారికి ఈ ప్రపంచం ఎక్కువ విలువిస్తుంది తల్లి. కాబట్టి అందరికీ నీ నిజాయితీ తెలియాల్సిన అవసరం లేదు. అలాంటి ప్రయత్నం నువ్వు ఎప్పుడు కూడా చేయవద్దు.
నీ మనస్సాక్షికి నువ్వు సమాధానం చెప్పుకో చాలు. అదే నీ జీవితానికి శ్రీరామ రక్షగా మారుతుంది. చూడు తల్లి, నువ్వు తెలిసి తెలిసి ఎవరికి హాని చేయడం లేదు. నువ్వు ఎప్పుడూ నిజాయితీగానే ఉంటూ ఉన్నావు. అలాంటి నా బిడ్డ ఎవరికీ సంజాయిషి చెప్పని అవసరం లేదమ్మా. ధైర్యంగా నీ జీవితాన్ని నువ్వు గడుపు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. నీకు ఈ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. చూడు తల్లి, ఈ దుర్గమ్మ ముందు నీ మనసుకు మాత్రమే నువ్వు నిజాయితీగా ఉంటే చాలు. ఎవరి దగ్గర కూడా నువ్వు నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదమ్మా. అలాంటి అవసరం లేనే లేదు. ఎందుకో తెలుసా? నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా నీ వెనుక మాట్లాడేవారు మాట్లాడుతూనే ఉంటారు. ఆ విషయాలు నీకు తెలిస్తే నీ మనసు ఇంకా బాధపడుతుంది. అందుకే ఒకరు నిన్ను గొప్పగా మాట్లాడాలని, ఒకరి ముందు నిన్ను నిజాయితీ నిరూపించుకోవాలని నువ్వు ప్రయాసపడకు. ఈ ప్రపంచంలో ఒక్కొక్కరి మనసు ఒక్కోలా ఉంటుంది. అందరూ నిన్ను మంచి అనరు, అదేవిధంగా అందరూ నిన్ను చెడు అని కూడా అనరు. అర్థం కావటం లేదా? రాముడు రాముడంతటి వాడే రావణుడికి నచ్చలేదు తల్లి. కృష్ణుడు అంతటి వాడు కంసుడికి నచ్చలేదు. మానవ మాత్రలు మనం ఎంత చెప్పు, భగవంతుడికే తప్పలేదమ్మా. నువ్వు ప్రేమగా కొలుచుకునే నా మీద కూడా నిందలు మోపారు తల్లి. ఇవన్నీ కూడా నీకు నేను సంజాయిషి చెప్తున్నానంటూ భగవంతుడు నచ్చిన వాళ్ళే ఇంతమంది ఉంటే కేవలం మానవ మాత్రమే. నేను అందరికి నచ్చాల్సిన పని లేదని గుర్తు తెచ్చుకో. నీ ఆలోచన నీకు ఎప్పుడు వస్తుందో అప్పుడు నువ్వు దేని గురించి ఎవరి గురించి ఆలోచించవు. చూడు తల్లి, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నీ దుర్గమ్మకి నీ మనసుకి నిజాయితీగుంటే చాలు. నువ్వు చేసే పనిని నీ మనసు అంగీకరిస్తే చాలు. మరి ఎవ్వరి మెప్పు నీకు అవసరం లేదు. సరేనా? చూడమ్మా, తప్పకుండా నీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుంది. మంచి గుణంతో ఉన్న నా బిడ్డకు అంతా మంచి జరుగుతుంది. నా బిడ్డవైన నీకు సంతోషకరమైన జీవితాన్ని నేను అందిస్తాను. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డ? ఈ లోకంలో అరుదుగా దొరికితే ఒక అద్భుతంలో చూస్తారమ్మా. అప్పుడప్పుడు దొరికితే అలక్ష్యంగా చూస్తారు. అదే ఎప్పుడు అందుబాటులో ఉంటే లెక్క కూడా చేయరు. ఇప్పుడు అర్థమవుతుందా నువ్వు ఎలా ఉండాలి అనేది? అలాంటి ఈ లోకంలో అందరూ నీ మంచిని గుర్తించాలి, నీ గురించి మంచిగా మాట్లాడాలనుకోవడం మానుకో. ఎందుకంటే అది జరగదు. చూడు తల్లి, నీ మంచి చెడు నిర్ణయించేది నీ తోటివారు కాదు, ఆ భగవంతుడు. ఆ కాలం ఎవరెవరు చేసిన పాపకర్మలను తిరిగి వారికి ఎలా చేరేలా చేస్తుంది ఈ కాలం. నువ్వు మంచి కర్మలు ఆచరిస్తే ఆ మంచి తిరిగి రెట్టింపై నిన్ను చేరుతుంది. ఒకవేళ ఎవరైనా చెడు తలపెడితే ఆ చెడే వారికి రెట్టింపై తిరిగి చేరుతుంది. దీన్ని బట్టి నీకు అర్థమైందా బిడ్డ? మంచి చెడు నిర్ణయించేది కాలం మాత్రమే, నీ తోటివారు కారు. అందుకే ఎవరో ఏదో అనుకుంటారని నువ్వు ఆలోచించవద్దు. అందరూ నన్ను మంచి అనాలని భ్రమపడవద్దు. నా బిడ్డ గురించి నాకు తెలుసమ్మా. నువ్వు ఎవరి గురించి ప్రాకులాల్సిన పని లేదు. ఎంతో మంచి మనసున్న నా బిడ్డకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి తల్లి. నువ్వు అనవసరమైన ఆలోచన చేయకు. చూడమ్మా, ఎవరితోనైనా సరే ఎక్కువగా మాట్లాడితే నిన్ను చులకనగా చూస్తారు. నీ ప్రేమను అస్సలు గుర్తించరు. అలానే నువ్వు ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలి బిడ్డ.
బలవంతంగా దేనిని కూడా ఆపలేం కదా. అలానే నీకు దూరం అవ్వాలని అనుకున్న వారిని కూడా నువ్వు వదిలేసేయ్. నీకు కొంచెం కష్టంగానే ఉంటుందమ్మా, కానీ అలాంటి వారితో నీకు ఎటువంటి ఉపయోగం లేదు. వారితో నీకు ఎలాంటి ప్రేమ అభిమానం కూడా దొరకదు తల్లి. నీకు ఒక విషయం చెప్పనా? నీ దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోవాలనుకున్న వారు నీకు దూరమైతే నీకు వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నువ్వు వద్దు అనుకున్న వారు ఒకరు దూరంగా వెళ్ళిపోయారు. కానీ వారి విషయంలో అలా కాదు. వారిని ఎంతో అభిమానించే ఒక ఉన్నతమైన వ్యక్తిని వారు దూరం చేసుకున్నారు. మరి ఈ సందర్భంలో నష్టపోయింది ఎవరు బిడ్డ? నువ్వా? నిన్ను వదిలి వెళ్ళిన వారా? అర్థమవుతుందా? అందుకే ఎవరైతే నిన్ను నిండుగా అభిమానించి నీతో ఉంటారో వారితో మాత్రమే నువ్వు ఉండటానికి ప్రయత్నించు. వారితో మాత్రమే నువ్వు మాట్లాడడానికి ప్రయత్నించు. నీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపో అనుకున్న ఉన్నవారిని ఆపవద్దమ్మా, వెళ్ళిపోని. ఎందుకో తెలుసా? వారు ఇది ఈరోజు తెలుసు తీసుకున్న నిర్ణయం కాదు తల్లి, ఎప్పటి నుండో వారి మనసులో ఉన్నటువంటి నిర్ణయం. అందుకే వారు వెళ్ళిపోయారు. ఒకవేళ వెళ్ళిన వారు మంచివారే అయితే నీ మనసు తెలుసుకొని మళ్ళీ నీ దగ్గరకు తిరిగి వచ్చేలా చేస్తాను. అది ఎవరైనా సరే తల్లి, నీ బంధువులైనా, నీ తోబుట్టువులైనా, నీ మిత్రులైనా ఎవరైనా సరే, నీ మంచి కోరేవారు నీకు దూరమైతే తప్పకుండా వాళ్ళని నీ దగ్గర చేరుస్తాను. ఒకవేళ వారు నీ దగ్గర రాలేదనుకో, వారు నీ శ్రేయోభిలాషులు కాదని గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా తల్లి? చూడమ్మా, కష్టంగా ఉందని అనుకున్న కష్టకాలంలో కొంచెం ఓపికగా ఉండు. అన్నిటినీ నేను సరిచేస్తాను కదా. నువ్వు ఎదురు చూసేవన్నీ కూడా నీకు నేను అందిస్తాను బిడ్డ. ధైర్యంగా ఉండు. నేను నీకు తోడుగా ఉన్నాననే ధైర్యాన్ని ఇవ్వటానికి ఈ సందేశాన్ని, ఈ మాటలు ప్రతిరోజు నీకు చెప్తూనే ఉన్నాను. ఓటమి మాత్రమే నీకు ఎదురవుతుంది అన్నప్పుడు నీకు గెలుపు దగ్గర అవుతుందని అర్థం చేసుకో బిడ్డ. ఎందుకంటే ఎవరైతే అత్యంత కష్టాన్ని ఎదుర్కొంటారో వారికి త్వరలో అద్భుతమైన భవిష్యత్తు రాబోతుందని అర్థం. అందుకే కష్టాలను చూసి భయపడవద్దు తల్లి. చూడమ్మా, మాట్లాడే మాటల కన్నా మౌనానికి ఎక్కువ బలం ఉంటుంది. కాబట్టి బిడ్డ, మౌనంగా ఉండి చూడు. ఆ మౌనం యొక్క ప్రయోజనం నీకే తెలుస్తుంది. అందరితోనూ బాగుండాలనుకోవడం వల్లే నీ మనసింత బాధపడుతూ ఉంది. ఎందుకంటే అందరు నీలానే ఉండరు కదా తల్లి. కాబట్టి వారి గురించి ఆలోచించకు, నువ్వు బాధపడవద్దు. అన్నిటినీ అర్థం చేసుకొని మసులుకో. నీ దుర్గమ్మ మాటలు అర్థం చేసుకొని ముందుకు అడుగువే బిడ్డ. నీ దుర్గమ్మ నేను నీకు ఎప్పుడు తోడుగానే ఉంటాను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా, నీకంతా మంచి జరుగుతుంది. నేను నీ వెంట ఉన్నంతకాలం నీకు ఎలాంటి చెడు జరగనివ్వను. ఎప్పుడు నీ మీద ఈగ కూడా వాలివ్వను. నీ మంచి కోరే ఈ తల్లి ఎప్పుడు నీతోనే ఉంటుంది. నీ శ్రేయోభిలాష కోసం ఎప్పుడు నేను చూస్తూనే ఉంటాను. నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను.
నీకు నీ కుటుంబానికి ఎప్పుడూ ఈ తల్లి ఆశీస్సులు ఉంటాయని మర్చిపోవద్దు. ఇకనైనా సరే పక్కవారి గురించి ఆలోచించడం మానే, నువ్వు సంతోషంగా ఉండు. నీ జీవితాన్ని సంతోషమయం నేను చేస్తాను, ధైర్యంగా ఉండు. ఈ తల్లిపై నమ్మకంతో ఉండని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకు ఎంతో మంచి విషయం చెప్పారు. ఎన్ని వాకులు చెప్పినా, ఎన్ని సందేశాలు పంపినా కొంతమంది వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారని బాధపడుతూ ఉంటారు. అలాంటి బిడ్డల కోసం ఈరోజు దుర్గమ్మ ఈ సందేశాన్ని చెప్తూ ఉన్నారు. దుర్గమ్మ అంటూ ఉన్నారు, రాముడంతటి వాడు రావణుడికి నచ్చలేదు, కృష్ణుడు అంతటి వాడు కంసుడికి నచ్చలేదమ్మా. మానవ మాత్రలు నీకెంత అన్నట్టుగా మానవ రూపంలో తిరుగుతూ ఉన్నప్పుడు ఎన్నో దోషాలు నేను గురయ్యాను. నువ్వు ఎంతో ప్రేమగా అభిమానించి ఎంతో ప్రేమగా నిన్ను పూజిస్తూ ఉంటావు. నీ దుర్గమ్మకే తప్పలేదు. మరి మానవ మాతృల తల్లి మీరెంత? ప్రపంచంలో అందరూ ఒకేలా ఉండరు, అందరు నీలానే ఉండరు. అందరితోనూ మంచి అని అనిపించుకోవాలంటే అది నీ మూర్ఖత్వమే అవుతుంది, కానీ అది ఎటువంటి ఉపయోగం లేదు ఆలోచన వల్ల అని దుర్గమ్మ అంటూ ఉన్నారు. మరి తెలిసిన అక్కడ ఈరోజు దుర్గమ్మ మా ఏ విధంగా సందేశం చెప్పారో, మనం మనకు కానీ మన మనస్సాక్షికి మన దుర్గమ్మకి సమాధానం చెప్పుకోగలిగితే చాలు. మనం ఎటువంటి చెడు చేయటం లేదు, ఎవరి కీడు మనం కోరుకోవటం లేదు. నిజాయితీగా ఉంటే మనం మన సాక్షికి నిర్భయంగా మనం సమాధానం చెప్పుకోగలిగితే చాలని. అంతేకాని ఇంత మంచి నేను చేస్తున్నా ఉన్నా వాళ్ళను మంచి అనడం లేని వాళ్ళు నన్ను ఇంకా దూషిస్తున్నారని అనుకుంటే మాత్రం జీవితంలో ఏ రోజు కూడా మీరు సంతోషంగా ఉండలేరని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఇది నిజంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నిజమండి. ఒకరి కోసం మనం ఇప్పుడు ఏం చేయకూడదు, మనం మనస్సాక్షికే మనం చేయాలి అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.